హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేను మీ లక్ష్మిని. యాక్చువల్గా వీడియోస్ కోసం టైం కుదిరినప్పుడల్లా కూడా వెళ్తూనే ఉన్నాను అనమాట, ఒక గంట అయినా సరే. అలా వీడియోస్ చేసుకుని వస్తూ వస్తూ అక్క వాళ్ళ ఇంటి దగ్గర చిన్న పని అయితే ఉంది. సో ఒకసారి అక్క వాళ్ళకైతే కనిపించి వెళ్దామని వెళ్ళేసరికి వాళ్ళైతే ఫుల్ బిజీ బిజీగా బాద్షా అయితే వండుతున్నారన్నమాట. అమ్మ వాళ్ళైతే యాత్రకు వెళ్తున్నారంట. సో దానికోసం బయట ఫుడ్ అయితే కరెక్ట్ కాదు, పది మంది ఉన్నప్పుడు కొంచెం ఒక్కొక్కరు ఒక్కో రకం అయితే చేసుకెళ్తూ ఉంటాం కదా. అలా కొంచెం స్వీట్స్ హాట్స్ అయితే అమ్మ అయితే చేస్తూ ప్రిపేర్ చేస్తున్నారు. ఓకే, అన్నీ చేస్తాను కానీ బాద్షా అయితే నేను ఎప్పుడూ ట్రై చేయలేదు, నాకు రాదు. సో దాని ప్రాసెస్ ఏంటి అని చెప్పి ఎట్లానో వెళ్ళాను కదా, నా పని తర్వాత చూద్దామని చెప్పేసి అయితే చేశాను. ఓన్లీ మైదా పిండిలో వెన్న పూస వేసి, నెయ్యి వేసి, బేకింగ్ సోడా వేసి కలిపి ఎక్కువసేపు అయితే నాననివ్వకుండా ఎక్కువ ఇంకా అలా రౌండ్గా చేసుకుని మధ్యలో గారె టైప్లో హోల్ అయితే పెట్టుకుని ఈ కాల్చడం అయితే డిఫరెంట్గా కాలుస్తున్నారనమాట. ఎప్పుడు వినలేదు, నేను చూడలేదు. కింద చూసారా స్టవ్ ఆఫ్లో ఉంది. స్టవ్ ఆఫ్లో ఉంచేసి నూనె హీట్ చేసి స్టవ్ ఆఫ్ చేసేసి బాగా హీట్ హీట్ అయిన తర్వాత ఆ లో ఫ్లేమ్లో కాలిస్తే లోపల పచ్చి లేకుండా పైన కలర్ వచ్చేసి లోపల పిండి పిండిగా ఉంటుంది కదా, అలా ఏం లేకుండా మంచిగా అయితే ఉంటుందంట. నాకైతే తెలియదు, ఫస్ట్ టైం చూస్తున్నాను. కొంచెం ఒక వాయి తీసిన తర్వాత ఆ పక్కన పాకం అయితే పెట్టుకుని దాంట్లో ఒక టెన్ మినిట్స్ ఉంచి ఎప్పుడు ఎప్పుడైతే తీసుకుంటా ఉన్నారనమాట. మళ్ళీ ఈలోపు సెగ తగ్గే వరకు ఉంచి కొంచెం కాలి పైకి వచ్చిన తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుంటున్నారు. ఈ టెక్నిక్ అయితే ఫస్ట్ టైం నేను ఈరోజు తెలుసుకున్నాను, మీ అందరితో అయితే ఇదే షేర్ చేసుకున్నాను. కొంచెం అయితే లిటిల్ బిట్ తిని చూశాను, సూపర్ టేస్ట్ అయితే ఉందన్నమాట. మీలో కూడా నాలాగా ఎవరికైనా తెలియకపోతే ట్రై చేయండి. Please watch it. Thank you.